నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్. ముందుగా హెడ్లైన్స్. సింధు జలాల వినియోగానికి కాలువల తహతహ. భారతీయులపై పెరుగుతున్న ముప్పు, డిప్లొమాటిక్ మిషన్ యాక్టివ్. సాధారణ పథకం పేరుతో వినూత్న మోసాలు, సైబర్ నేరగాళ్లు అలర్ట్. దౌత్య బంధాలకు కొత్త దిశగా భారత్ కెనడా అంగీకారం. కొలంబోకి పారిపోవాలన్న యత్నం విఫలం, ఎయిర్పోర్ట్లో చెవిరెడ్డి అరెస్ట్. మా ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి, షర్మిల ఆవేదనతో వేడెక్కిన రాష్ట్ర రాజకీయం. ఇది మానవత్వానికే మచ్చ, రైతుల బాధపై మాజీ మంత్రి రజనీ గారు తీవ్ర ఆవేదన. జగన్ పర్యటనతో హై అలర్ట్, ఇరవై ఐదు చెక్ పోస్టులు ఏర్పాటు.
Sindhu జలాల్లోని మిగులు ప్రవాహాన్ని పంజాబ్, రాజస్థాన్, హర్యానాలకు మళ్లించేందుకు కేంద్రం పెద్ద ఎత్తులో చర్యలను చేపట్టింది. ఒకటి కాదు, రెండు కాదు, సింధు నదిపై నూట పదమూడు కిలోమీటర్ల మేర కొత్త కాలువల నిర్మాణం ప్రారంభమైంది. ఈ విషయాన్ని జీల్, చీనబ్, సింధు నదులను కలిపేలా ప్రత్యేకంగా చేపట్టిన ఈ ప్రాజెక్ట్ ఇప్పుడు జలవనరుల పర్యవేక్షణే కాదు, భవిష్యత్ సాగునీటి అవసరాలకు దోహదం చేస్తుందన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఇప్పటికే సాగునీటి ఆధారంగా పలు ప్రాంతాల్లో ఉన్న వ్యవసాయంపై ప్రభావం చూపేలా ఈ ప్రాజెక్టు రూపురేఖలు రూపొందుతున్నాయి. వచ్చే మూడు నెలల్లో దీన్ని పూర్తి చేయాలని కేంద్రం భావిస్తోంది. మిగులు జలాలను మళ్లించడమే లక్ష్యంగా చేపట్టిన ఈ ప్రాజెక్ట్ దేశ జల భద్రతకు ఒక ఒక కీలక మైలురాయిగా నిలవనుందని నిపుణుల అభిప్రాయం. పశ్చిమాసియా పరిస్థితులు వేడెక్కుతున్నాయి. ఆందోళనకరంగా మారుతున్న యుద్ధ వాతావరణం మధ్య భారతీయుల రక్షణ కోసం ప్రభుత్వం మరోసారి చాకచక్యంగా వ్యవహరిస్తోంది. ఇజ్రాయెల్ సరిహద్దుల్లో లక్ష్యంగా విదేశీ విద్యార్థులు, ప్రవాస భారతీయులు చిక్కుకుపోతున్న పరిస్థితుల్లో భారత దౌత్య చర్యలు ముమ్మరమయ్యాయి. ఈ క్రమంలో భారత్లోని పలు పార్టీలు, నేతలు, స్వచ్ఛంద సంస్థలు, ప్రవాస భారతీయుల సంఘాలు ముందుకు వచ్చాయి. ఇటీవల రష్యా ఉక్రెయిన్ యుద్ధం సమయంలో ఆపరేషన్ గంగా ఎంత విస్తృతంగా నిర్వహించారో ఇప్పుడు అదే నిబద్ధతతో మరోసారి భారతీయులను రక్షించేందుకు కేంద్ర ప్రభుత్వం సన్నాహాలను చేస్తోంది. బెస్ట్ యూరప్ ఎంట్రన్స్ గా పేరొందిన డాన్యూబ్ సరిహద్దుల్లో వందలాది మంది భారతీయులు రికవరీ కోసం ఎదురుచూస్తున్నారు. వారిని తీసుకురావడంలో భారత దౌత్య బృందం కీలకంగా పనిచేస్తుంది. అయితే ఈ నిరుద్యోగ పరిస్థితులకు, ప్రమాదానికి కారణమవుతున్న అంశాలపై ఇంతవరకు సరైన అవగాహన లేకపోవడం ఆందోళన కలిగిస్తుంది. సైబర్ నేరగాళ్లు మరోసారి నూతన పద్ధతిలో ప్రజలను మోసం చేస్తూ ఉక్కిరిబిక్కిరి చేస్తున్నారు. ఈసారి వారి లక్ష్యం తల్లికి వందనం పథకం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమలు చేస్తున్న పథకం పేరును అడ్డుగా పెట్టుకొని వాలంటీర్లమని నటిస్తూ అమాయకుల నుంచి డబ్బులు దోచుకుంటున్నారు. మీ ఖాతాలో డబ్బులు పడలేదు, కొన్ని వివరాలు అవసరం అంటూ ఫోన్ చేసి పూర్తి డేటా సేకరించి వెంటనే అకౌంట్ ఖాళీ చేస్తూ మోసం చేస్తున్నారు. జీ సెవెన్ సమ్మిట్ సందర్భంగా ఒక కీలక సమావేశం జరిగింది. భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు, కెనడా ప్రధానమంత్రి మార్క్ గారు ముఖాముఖిగా చర్చలను జరిపారు. ఈ సమావేశంలో ఇరు దేశాల మధ్య దౌత్య సంబంధాలు పునరుద్ధరించాలన్న అంశంపై ఇద్దరూ స్పష్టమైన అంగీకారానికి వచ్చారు. గత కొన్ని సంవత్సరాలుగా ముఖ్యంగా ట్రూడో హయాంలో భారత్ కెనడా బంధం తీవ్రంగా దెబ్బతిన్న విషయం తెలిసిందే. అయితే ఇప్పుడు మారిన రాజకీయ వాతావరణంలో పునఃసంబంధానికి మార్గం సిద్ధమవుతుంది. హైకమిషనర్ల పునర్నియామకంపై కూడా ఇరు దేశాలు అంగీకరించాయి. ఈ భేటీ అనంతరం భారత విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ మాట్లాడుతూ, ఇది కేవలం ఒక సమావేశం కాదు, భవిష్యత్తులో మరిన్ని డిప్లొమాటిక్ స్టెప్స్కి నాంది అని తెలిపారు. ఇది రెండు వైపుల సంబంధాల్లో కొత్త అధ్యయనానికి నాంది అని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఒకవైపు ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న రాజకీయ సమీకరణలు, మరోవైపు వాణిజ్య, విద్య, వీసా వ్యవహారాల నేపథ్యంలో ఈ భేటీకి ఉన్న ప్రాధాన్యత మరింత పెరిగింది.
Prime Minister Shri Narendra Modi and Prime Minister Mark Carney of Canada have uh, just a short while ago concluded a very positive and constructive meeting on the sidelines of the G seven summit here in Kananaskis in Canada. The meeting discussed the importance of the India-Canada relationship, which is based on shared values, democracy, and the rule of law, people-to-people contact, and many other commonalities. The Prime Ministers agreed to take calibrated steps to restore stability to this very important relationship. And the first of these steps that was agreed on was to restore High Commissioners to each other's capitals at an early date. Other diplomatic steps will follow in due course. The two Prime Ministers also agreed to resume senior and working level, uh, mechanisms and discussions in a host of areas related to trade, to people-to-people contact and connectivity, all of them intended to bring greater momentum to the relationship. The two leaders also discussed potential collaboration in a host of issues related to clean energy, uh, clean technology, uh, digital, uh, infrastructure, artificial intelligence, uh, food security, uh, critical minerals, and, uh, supply chains. Uh, in view of the trade negotiations between the two countries, uh, that are currently paused, the two leaders also decided to instruct their officials to take it up, uh, at an early date. Uh, the two leaders agreed to stay in touch and, uh, meet, uh, once again at the earliest possible opportunity.
Andhra Pradesh రాజకీయాల్లో మరో సంచలనం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని బెంగళూరులో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. బెంగళూరు నుంచి శ్రీలంక రాజధాని కొలంబోకి వెళ్లేందుకు ఎయిర్పోర్టుకు చేరుకున్న చెవిరెడ్డి గారిని అక్కడే ముందుగానే జారీ చేసిన లుకౌట్ నోటీసుల ఆధారంగా ఇమ్మిగ్రేషన్ అధికారులు అడ్డుకున్నారు. తర్వాత వెంటనే చెవిరెడ్డి గారిని కర్ణాటక పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆ పాస్పోర్ట్ను స్వాధీనం చేసుకుని ఆ వివరాలను ఆంధ్రప్రదేశ్ పోలీసులకు అందించారు. ప్రస్తుతం చెవిరెడ్డి గారిని మంగళగిరికి తరలించేందుకు పోలీసులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో కొత్త మలుపు తలెత్తింది. వైఎస్ షర్మిల గారు చేసిన ఆరోపణలు ఇప్పుడు రాష్ట్ర రాజకీయాలను వేడెక్కిస్తున్నాయి. మా ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి, మా వ్యక్తిగత మాటలు బయటకు లీక్ అవుతున్నాయి. ఇది పూర్తిగా ప్రజాస్వామ్య విధానాలకు వ్యతిరేకమంటూ వైఎస్ షర్మిల గారు తీవ్ర ఆరోపణలు చేశారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే దీనికి బాధ్యత వహించాలంటూ మండిపడ్డారు. ఫోన్ ట్యాపింగ్ ఆరోపణలు సాధారణంగా వినిపించవచ్చు, కానీ రాజకీయ నాయకుల స్థాయిలో జరిగితే ఇది అనైతికంగా, చట్టపరంగా, రాజ్యాంగపరంగా పెద్ద దుమారం రేపుతుంది. మరి ఈ ఆరోపణలు ఎంతవరకు నిజమవుతాయో, అధికార పార్టీ ఎలా స్పందిస్తుందో వేచి చూడాల్సిందే. పల్నాడు జిల్లాలో విషాదం, రెండు కుటుంబాల్లో తీరని లోటు. ఆత్మహత్యకు పాల్పడిన ఇద్దరు రైతుల కుటుంబాలను పరామర్శించిన మాజీ మంత్రి విడదల రజనీ గారు. పేద కుటుంబం ఎదుర్కొంటున్న బాధలు చూసి మాజీ మంత్రి రజనీ గారు తీవ్ర భావోద్వేగానికి లోనయ్యారు. ఇది మానవత్వానికే మచ్చ అంటూ ఆమె మండిపడ్డారు. రైతు కుటుంబాలకు ప్రభుత్వం తక్షణం సహాయం చేయాలంటూ డిమాండ్ చేశారు. రైతుల బాధలు మనం గమనించకపోతే ఇంకెప్పుడు గమనిస్తాం? అప్పుల బాధలు, పంట నష్టాలు, ప్రభుత్వం నుంచి సహాయం లేకపోవటం, ఇవన్నీ రైతు ఆత్మహత్యలకి కారణాలు. ప్రభుత్వం తక్షణమే స్పందించి రైతు కుటుంబాలకు న్యాయం చేయాలంటూ డిమాండ్ చేశారు.
ఖచ్చితంగా వీరు చేసుకున్నటువంటి ఈ ఆత్మహత్య కూటమి ప్రభుత్వం యొక్క ఫెయిల్యూర్ వల్ల జరిగినటువంటి ఆత్మహత్య. ఇది ఖచ్చితంగా ప్రభుత్వ హత్య అని మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఎందుకంటున్నానంటే ఈ సంవత్సర కాలంగా మనం చూస్తూ ఉన్నాము, రైతులు రోడెక్కుతున్నారు, రైతులు కన్నీళ్లు గాస్తున్నారు, రైతులకు గిట్టుబాటు ధర లేక అప్పులైపోయి కుటుంబాన్ని ఒక కుటుంబాన్ని నడపలేక అన్ని విధాలుగా కూడా రైతు ఒక దిగ్భ్రాంతికి గురవుతూ తను చేసేటువంటి వ్యవసాయం తప్ప ఇంకో పని చెయ్యలేక, ఈ అప్పులు తీర్చలేక, వడ్డీలు కట్టలేక నానా ఇబ్బందులు పడుతున్నాడని చెప్పి అనేక సందర్భాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక సందర్భాల్లో చెప్పినటువంటి పరిస్థితులు ఉన్నాయి. రీసెంట్ టైమ్స్లో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మిర్చి పంటకు రైతు లేదు, పండించినటువంటి రైతుకి ఏమీ మిగలటం లేదు, అప్పులైపోతున్నాడు, రోడ్డు పాలైపోతా ఉన్నాడు, ఆత్మహత్యల బాట పడుతున్నాడు అని చెప్పి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు మిర్చి యార్డుకొచ్చి అక్కడున్నటువంటి రైతాంగంతో మాట్లాడి రైతుల సమస్యలు తెలుసుకొని ఈ ప్రభుత్వానికి రైతులకు గిట్టుబాటు ధర కల్పించండి, రైతులు ఏడుస్తున్నారు అని రై రైతుల బాధల్ని ఈ కూటమి ప్రభుత్వానికి వినిపించారు. అలాగే మొన్న పొగాకు రైతుల కోసం పొదిలి వెళ్ళి అక్కడున్నటువంటి రైతులతో ఇంటరాక్ట్ అయ్యి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరించాడు, ఈ ప్రభుత్వాన్ని మేల్కోమని చెప్పాడు, పొగాకు రైతులకు గిట్టుబాటు ధర కల్పించండి అని చెప్పి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పోరాడుతూ ఉన్నారు. అలాగే సందర్భం వచ్చినటువంటి ప్రతిసారి రైతులకు న్యాయం చేయండి, రైతులకు మేలు చేయండి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడో అక్కడ మాట్లాడుతూనే వస్తుంది. ఈ రోజున మనం చూసాము ఈ ఇద్దరు రైతుల ఆత్మహత్య.
ఆ రైతుకు తన మనసుకు ఎంత కష్టం కలిగింది. అప్పులోళ్ళ ఇంటి మీద పడి వేధిస్తూ అనేక మాటలు అంటూ తనకు ప్రభుత్వమే ఒక గిట్టుబాటు ధర కల్పించుంటే ఈ పరిస్థితి వచ్చుండేదా అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఈ కూటమి ప్రభుత్వం మేల్కొని రైతులకు ఏం చేయాలి, ఏదన్నా దేనికన్నా అసలు వీటి ధరలేంటి, రైతులు నష్టపోతున్నారు, దీనికి ఏం చేయాలి, ఏ పంటకైనా కూడా ఒక గిట్టుబాటు ధర కల్పించారా మీరు అని ఈ కూటమి ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తున్నాను. ఏ పంటకు మీరు న్యాయం చేస్తున్నారు, ఏ రైతుకు మీరు న్యాయం చేస్తున్నారని కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాము. గతంలో చూసినట్టయితే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, మా జగనన్న ప్రభుత్వంలో రైతులు ఆత్మహత్యలు చేసుకోవద్దని, రైతన్నలు ఇలాంటి కన్నీటి గాథల నుంచి బయటికి రావాలి, వలసపోయినటువంటి రైతులు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తిరిగి వచ్చి వ్యవసాయం చక్కగా నవ్వుతూ సంతోషంగా చేసుకునేందుకు అన్ని వెసులుబాటు కల్పించారు. అన్ని రకాలుగా అన్ని మీరు అన్నట్టుగానే చక్కటి రేటు వాళ్ళు పండించినటువంటి పంటకు రైతన్నకు జగనన్న ప్రభుత్వంలో కల్పించారని ఎదుగోండి ఇక్కడ ఉన్నటువంటి ఒక రైతు తనే మాట్లాడి చెప్తా ఉన్నాడు. రైతన్నల కోసం రైతు భరోసాను అందించాము, పంటల పెట్టుబడి కోసం రైతు భరోసా కేంద్రాలు తీసుకొచ్చాము. ఆ రైతు భరోసా కేంద్రాలు కూడా అదే గ్రామంలో విత్తనం సేకరించే దగ్గర నుంచి తిరిగి మళ్ళా అదే రైతు పండించినటువంటి పంట మద్దతు ధరకు ప్రభుత్వానికి అమ్ముకునేలాగా వెసులుబాటు కల్పించాం.
పశ్చిమ గోదావరి జిల్లా రెంటపల్లి గ్రామంలో మాజీ సీఎం వైఎస్ జగన్ గారు చేపట్టిన పర్యటన పెద్ద ఎత్తులో చర్చనీయాంశమైంది. నియోజకవర్గంలో భారీ భద్రత మధ్య జగన్ గారు ప్రవేశించడంతో పోలీసులకు ఊహించని స్థాయిలో పోలీసులు ఊహించని స్థాయిలో అప్రమత్తమయ్యారు. ఈ పర్యటన నేపథ్యంలో వైసీపీ నేతలు నరసింహారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి పెద్ద ఎత్తున కార్యకర్తలు తరలివచ్చారు. భద్రతను పటిష్టం చేయడానికి దాదాపు ఇరవై ఐదు చెక్ పోస్టులను ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ పర్యటనను కేవలం వంద మందికి మాత్రమే అనుమతించినప్పటికీ వందలాది మంది కార్యకర్తలు హాజరయ్యారు. దీంతో పోలీసులు అదనపు బలగాలను మోహరించారు. అంతేకాదు, వైఎస్ జగన్ గారి పాదయాత్ర సమయంలో పార్టీకి కష్టకాలంలో నడిచిన కార్యకర్తల తపనను మళ్లీ గుర్తు చేశారు. పునః సంఘటనలు మళ్లీ గట్టిగా మొదలైనట్టు రాజకీయ వర్గాల్లో చర్చ మొదలవుతోంది.
ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమము అన్నది పూర్తిగా పక్కకు పోయి రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతా ఉన్న నిదర్శనము ఈరోజు నా పక్కనే ఉన్న వెంకటేశ్వర్లు అన్న వెంకటేశ్వర్లు అన్న కొడుకు నాగమల్లేశ్వరరావు ఈ గ్రామానికి ఉప సర్పంచ్.
ఈరోజు ఎలాంటి దారుణమైన పరిస్థితుల్లో ఈరోజు అన్న ఇక్కడ నిల్చొని ఉన్నాడు. ఎలాంటి దారుణమైన పరిస్థితులు రాష్ట్రంలో ఉన్నాయి అన్నదానికి నిదర్శనం ఈ రోజున ఈ కార్యక్రమం. సత్తెనపల్లి మండలం రెంటపాళ్ళ అనే గ్రామం, కోర్లకుంట వెంకటేశ్వర్లు అన్న, నా పక్కనే ఉన్న అన్న ఈ గ్రామంలో మా పార్టీకి సంబంధించిన నాయకుడు. తన కొడుకు నాగమల్లేశ్వరరావు ఈ గ్రామానికి ఉప సర్పంచ్. పోలింగ్ మొట్టమొదటి రోజు నుంచి రెడ్ బుక్ రాజ్యాంగం అమలులో తెలుగుదేశం పార్టీ ఏ రకంగా ప్రవర్తించింది అన్న దానికి నిదర్శనం ఈ రోజు ఈ గ్రామంలో కనిపిస్తుంది. ఈరోజు ఇదే గ్రామంలో పోలింగ్ సమయంలో, పోలింగ్ కు ముందు వారికి అనుకూలమైన అధికారులందరినీ కూడా పోస్టింగ్లు ఇప్పించుకున్నారు. ఇక్కడున్న పోలింగ్ సమయంలో ఇక్కడ ఉన్న ఐజీ, ఎస్పీలు, సిఐలు అందరూ కూడా తెలుగుదేశం పార్టీని, కూటమిని గెలిపించడం కోసం ఎలాంటి అన్యాయాలు చేసినారు అన్న సంగతి ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఆ వారధి నుంచి పరిస్థితి గమనిస్తే రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తారీఖున, అంటే కౌంటింగ్ రోజున కౌంటింగ్ రోజునే అల్లర్లు చేస్తాడు అని చెప్పి తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులు తప్పుడు ఆరోపణలు చేసి వాళ్ళ తప్పుడు ఆరోపణల నేపథ్యంలో పోలీసులు నాగమల్లేశ్వరరావును స్టేషన్లకు తీసుకొని పోయారు. కౌంటింగ్ రోజునే నాగమల్లేశ్వరరావును స్టేషన్లో ఉంచారు. ఫలితాలు టీడీపీకి అనుకూలంగా వచ్చిన మరుక్షణమే నాగమల్లేశ్వరరావు సెల్లో వేశారు.
టీడీపీకి అనుకూలంగా ఫలితాలు రావడం మొదలెట్టాక ఈ గ్రామంలో నాగమల్లేశ్వరరావు ఇంటిపై, అంటే వెంకటేశ్వరరావు ఇంటిపై తెలుగుదేశం జనసేన కార్యకర్తలు రాళ్లు విసిరారు. నాగమల్లేశ్వరరావును స్టేషన్లో ఉంచారు. నాగమల్లేశ్వరరావును ఊర్లోకి వెళ్ళటానికి వీల్లేదు అని, ఊరు విడిచిపెట్టి పోవాలి అని, లేకపోతే రౌడీ షీట్ ఓపెన్ చేస్తామని సాక్షాత్తు సిఐ రాజేషే చెప్పాడు. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈరోజు రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం జరుగుతూ ఉంది. రేపు సుదీర్ఘంగా పదకొండు గంటలకు మళ్ళీ ఒక ప్రెస్ మీట్ పెడితే రాష్ట్రంలో ఇవాళ జరుగుతూ ఉన్న కరెంట్ అఫైర్స్ మీద ఇంకా సుదీర్ఘంగా కూడా చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్న అన్యాయాల మీద రాష్ట్ర ప్రజలందరికీ కూడా కరెంట్ అఫైర్స్ మీద మళ్ళీ వివరించడం కూడా జరుగుతుంది. అయితే ఒకటే ఒక మాట చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారికి చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారికి ఒత్తాసు పలుకుతా ఉన్నా, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న కొందరు కొందరు అందరూ కాదు కొందరు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న కొందరు పోలీస్ అధికారులకు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా, ఎల్లకాలం ఎల్లకాలం చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉండరు. చూస్తూ చూస్తూ ఒక సంవత్సరం అయిపోయింది. మరో మూడు నాలుగేళ్లలో మా ప్రభుత్వం వస్తుంది. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్కడికి సినిమా చూపిస్తామని చెప్పి మాత్రం ఖచ్చితంగా చెప్తా ఉన్నా నేను మాత్రం. ఎందుకనంటే అన్నకు చేసిన అన్యాయం, అన్న లాంటి వాళ్ళకు చేసిన అన్యాయం ఈరోజు రాష్ట్రంలో ప్రతి గ్రామంలోనూ కనిపిస్తా ఉంది. ఈ గ్రామంలో ప్రతి ప్రతి గ్రామంలో కనిపిస్తా ఉన్న ఈ అన్యాయాలకు నేను ప్రతి అధికారికి నేను ఒకటి చెప్తా ఉన్నా, ఈ అన్యాయాలలో మీరు భాగస్సులు భాగస్వాములు కావాకండి. భాగస్వాములు అయినారు అని అంటే మాత్రం చంద్రబాబు నాయుడు గారితో పాటు మిమ్మల్ని కూడా బోనెక్కిచ్చే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తాము అని చెప్పి ఖచ్చితంగా హెచ్చరిస్తా ఉన్నాం.
సిఐ సిఐ గారు మాట్లాడతారు. సిఐ గారు
చెప్పిన రాజేష్ అనే పేరు చెప్పిన చెప్పిన ముందు ఫస్ట్
కోర్టు కోర్టు ఇచ్చినా కానీ కేసు కట్టడం లేదు.
వెంకటేశ్వర అన్న చెప్తా ఉన్నాడు, చెప్పండి. సిఐ రాజేష్ అనే ఆయన మీద ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేసినాడు. ఫైల్ చేసి కోర్టు కేసు కట్టండి అని చెప్పి ఉత్తర్వులు ఇచ్చింది. ఉత్తర్వులు ఇచ్చినా కూడా కేసు కట్టకుండా ఇంకా కేసు కట్టలేదంట. ఇంతటి దారుణంగా ప్రజాస్వామ్యాన్ని అవహేళన చేస్తూ, రాజ్యాంగాన్ని రెడ్ బుక్ రాజ్యాంగంతో మారుస్తూ పరిపాలన చేస్తే ఈ ప్రభుత్వం అనేది నిలబడుతుందని అడుగుతా ఉన్నా. ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి పాలనలో రైతులు సంతోషంగా లేరు, అక్క చెల్లెమ్మలు సంతోషంగా లేరు, చదువుకుంటున్న పిల్లలు సంతోషంగా లేరు. చంద్రబాబు నాయుడు గారి పాలనలో ప్రతి ఒక్కరూ కూడా వెన్నుపోట్లకు లోనయ్యారు, మోసపోయారు. ఆయన అబద్ధాలు మోసాలకు వీళ్ళంతా కూడా బలైపోయిన పరిస్థితుల మధ్య రెడ్ బుక్ రాజ్యాంగంతో విచ్చలవిడి కరప్షన్తో ఈరోజు రాష్ట్రంలో పూర్తిగా లా అండ్ ఆర్డర్ కూడా దెబ్బతిన్న, పూర్తిగా నాశనమైపోయిన పరిస్థితుల మధ్య ఈరోజు పరిపాలన సాగుతూ ఉంది. ఈ పరిపాలన ఎక్కువ రోజులు నడవదు. దేవుడు ప్రజలు ఇద్దరు కూడా గట్టిగా మొట్టికాయలు వేసే రోజు త్వరలోనే ఉందని మాత్రం ఖచ్చితంగా చెప్తా ఉన్నా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు స్టేట్యూన్.